దేవుడు కొంతమందిని మనను ఎదుగుదల ఏ విధంగా ఉందో చూపించడానికి, దేవుడు పరీక్ష పెట్టడానికి మన ఇంట్లో వారిని ఎన్నుకుంటాడు. బయట వాళ్ళు వస్తే నువ్వెవరు నాకు చెప్పడానికి అంటాం. నీకు నాకు సంబంధం ఏమి, నువ్వు నా తప్పు చెప్పడానికి, నా ఇష్టం నా జీవితం అని నువ్వు అంటావు. కాబట్టి మీ ఇంట్లోనే మీ అత్తగారునో, మీ మామగారునో, మీ భర్తను, మీ పిల్లలను దేవుడు లేపి నీవు సరిగ్గా భక్తిలో ఉన్నావో లేదో, సరిగ్గా నిలకడగా ప్రార్థనలో ఉన్నావో లేదో దేవుడు పరీక్షించడానికి వారిని నీకు వ్యతిరేకంగా మారుస్తున్నాడు. అర్థమవుతుందా? ఆ విధంగా మార్చడాన్ని బట్టి మనం ఏమనుకుంటాం, వీళ్ళకి నేను గిట్టట్లేదు, వీళ్ళకి నేను పడట్లేదు, అందుకే వీరు నా మీద తిరగబడుతున్నారు, వీరికి ఎప్పుడు నన్ను వచ్చినప్పటి నుంచి నన్ను అసలు బాగా చూసుకోవట్లేదని చెప్పి మనం ఏం చేస్తున్నాం, వారి మీద తిరగబడుతున్నాం. తిరగబడి ఏం చేస్తున్నాము? వారు మనల్ని కొడితే మనము వారిని కొడుతున్నాం, వారు పేషాడితే మనము పేషాడుతున్నాం, వాళ్ళు సనుక్కుంటే మనం సనుక్కుంటున్నాం. అవును, నీ మీదకి గొడవలు వచ్చాయి, నీ మీదకి నిందలు వచ్చాయి, నీకు తెలుసు కదా నువ్వు ఎటువంటి దానివో, నీకు తెలుసు కదా నువ్వు పెద్ద మాటలు మాట్లాడకూడదు, గలీజు మాటలు మాట్లాడకూడదు, ఇష్టానుసారంగా ప్రవర్తించకూడదు, నేను దేవుని చేత ప్రకాశించాలి, నా ప్రకాశమైనటువంటి వెలుగును ప్రజలందరూ తెలుసుకునే విధంగా ఉండాలంటే నేను అణిగి మణిగి జీవించి దేవుని చూపించాలి అని కదా నువ్వు అనుకోవాల్సింది. ఏదో కోపంలో వస్తే ఆ విధంగా కొట్టేసినాను, జుట్టు పట్టుకుని లాగడం అంటే నీవింకా బ్రతకలేదు క్రీస్తులో, ఇంకా చచ్చిన వాడిగా ఉన్నావు, చచ్చిన దానిగా ఉన్నావు. నీ చెల్లెలు కావచ్చు, మీ తమ్ముడు కావచ్చు, భర్త, భార్య, పిల్లలు ఎవరైనా కావచ్చు, నోటికి దుర్భాష రాకూడదు, చెయ్యి లేగకూడదు, కొట్టినా కొట్టించుకోవడానికి వీపు ఇవ్వాల్సింది. కారణం ఏంటో తెలుసా? ఈరోజు కొట్టి వారు వారి కోపాన్ని తీర్చుకుంటారు. రేపు ఈ రోజు కొట్టించుకున్న నీవు వారి చేత కొట్టించుకున్న నువ్వు బాధపడతావు. రేపటి దినమందు నీ వెలుగు ప్రకాశించబడుతుంది. వారు కొట్టిన చేత వారు కృంగిపోయి ప్రతిరోజు ఆ బాధలో చస్తూ బ్రతుకుతారు వాళ్ళు. అది కావాలి అంటే మౌనంగా ఉండి ప్రభువుకు అవకాశం ఇచ్చి వెళ్ళిపోవచ్చు. నాకు అవసరం లేదు, ఎప్పటికప్పుడే పంటికి పన్ను, కంటికి కన్ను, చేతికి చెయ్యి, గొడ్డలికి గొడ్డలి అని నువ్వు అనుకుంటే అవసరం లేదు, చర్చి నుంచి వెళ్ళిపోవచ్చు.
బాగానే ఉంటున్నావు, ఇక్కడ మంచిగా ప్రార్థన చేసుకుంటున్నావు. అసలు నిన్ను చూస్తే అసలు ఏమాత్రం కూడా ఈమె నోటి నుంచి దుర్భాషలు రావు, ఈమె ఎంత భక్తిరాలు, ఈయనంత భక్తిపరుడు, ఇంకొకరు లేరనేటట్లుగా ఉంటున్నావు, చక్కగా జీవిస్తున్నావు, హృదయములో చెడు పెట్టుకుంటున్నావు. నీ వరకు వచ్చేంత వరకు నీవు ఏమాత్రం పట్టదానిలాగా ఉండి నీ వరకు వస్తే నీ ప్రభావం ఏంటో చూపించేటువంటి దుష్ట జనముగా ప్రవర్తిస్తున్నావు. ఎంతకాలము వేషధారణలో జీవిస్తున్నావు? దేవుని యొద్దకు వచ్చినావు, నీవు దేవుని తెలుసుకున్నావు, నీ ప్రవర్తనను మార్చుకున్నట్లయితే నీవు ప్రకాశిస్తావు. ఆమేన్, హల్లెలూయా. భర్తనే సరిగ్గా ప్రేమించని దానివి, భార్యనే సరిగ్గా ప్రేమించని వాడవు, అసలు పిల్లలనే సరిగ్గా చూసుకోవాలో ఎలా చూసుకోవాలో తెలియకుండా అవివేకముతో పిల్లలను పెంచుతూ వారిని శాపాల పాలు చేస్తూ మీరు ప్రకాశించకుండానట్లు వారిని కూడా ప్రకాశింపకుండా చేస్తున్నారు. మీరేం తల్లిదండ్రులు, నీవేం భర్తవు, నీవేం భార్యవు, నీవేం కోడలవు, నీవేమి అల్లుడవు? దేవుని వైపు చూడాలి. అప్పుడే దేవుడు మనల్ని వెలిగించిన రీతి ప్రపంచం చూసే విధంగా చేస్తాడు దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ మంచిగా వాక్యం వింటున్నావు, చక్కగా పాటలు పాడుతున్నావు, చప్పట్లు బాగా కొడుతున్నావు, ఆత్మీయురాలిగా కనబడుతున్నావు. నీ నోటి నుంచి సేవకునికి, నీ నోటి నుంచి పెద్ద మాటలు కానీ ఏమాత్రం అసభ్యమైనటువంటివి నీ నోటి నుంచి రావు అనే విధంగా కనబడుతున్నావు. ఎన్నో రీతుల్లో అబ్బా ఈ వ్యక్తిని దేవుడు చక్కగా దీవించాలి అనేటువంటి మనస్సు నిన్ను చూడగానే పుట్టిస్తున్నావు. కానీ నీ హృదయంలో చెడు, నీ మనస్సులో కోరికలు, నీవు అసభ్యమైనటువంటివి, నీవు చేస్తున్న కార్యకలాపాలన్నీ నీ వరకు వచ్చేంత వరకు నీవు దాగి ఉన్నటువంటి దుష్ట జనముగా ఉంటున్నావు. నీవు ఏనాడైతే వాటిని విడిచిపెడతావో నీ క్రియలే ప్రకాశింపజేయబడతాయి. ఆమేన్, హల్లెలూయా. మొదట కొద్దిగా ఉండినను తుదకు నీవు మహాభివృద్ధి నొందెదవు అన్న వాక్యము నీవు ఏ విధంగా ఉండాలి అంటే నీవు భక్తి కలిగి జీవించాలి. మునుపు భక్తి బలంగా చేసేదాన్ని, ప్రార్థనలు బలంగా చేసేదాన్ని, వాక్యము వింటే నీలాగా ఇంకా ఎవరు వినరనే విధంగా నువ్వు ఉండేదానివి. ఈమె చర్చిలో అడుగు పెడితే, ఈమె పెడితేనే అంత ప్రభావంతో వస్తుంది ఈమె అనే విధంగా మునుపు నీ ఉండేదానివి, ఉండేవాడివి. రాను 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 నీ భక్తి ఏమైపోయింది, నీ ప్రార్థన ఏమైపోయింది, నీ ఆత్మీయత స్థితి ఏమైపోయింది?
లేదు. నీవు ఈ రోజు నుంచి మరలా రెండింతల ప్రకాశముతో ప్రకాశించబడాలి. ఆ వెలుగును ప్రతి ఒక్కరు చూచి నీ వలె ఉండాలి అని ప్రతి ఒక్కరు కోరుకునేటట్టు ఈ రోజు నుంచి ప్రభు నిన్ను మార్చునుగాక. ఆయన ద్వారా సమస్తమైన కార్యాలు నీ ద్వారా జరుగుతున్నప్పుడు ఆయన నీ ద్వారా మహిమ పొంది, ఇదిగో క్రీస్తు చేత ప్రకాశించబడుతున్నటువంటి వెలుగు జ్యోతి అని నిన్ను గూర్చి ప్రజలు సాక్ష్యం ఇచ్చే విధంగా ప్రభు నిన్ను ప్రకాశింపజేయును గాక.